మహానాడు కడప వేదికగా, అది కూడా అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి జిల్లా అయిన కడపలో చేయాలని ఎందుకు నిర్వహించారు అనేది మొదటి రోజు చూసిన తర్వాత దాదాపుగా అర్థమైపోయింది. అంటే మహానాడు అంత అద్భుతంగా నిర్వహించినా అందులో jagan ప్రస్తావన లేకుండా అయితే మహానాడు కొనసాగట్లేదు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ మధ్యన పిఠాపురం దగ్గర ఆవిర్భావ దినోత్సవం నిర్వహించారు. అందులో ఎక్కడో నాగబాబు గారు ఒకరిద్దరు నాదెండ్ల మనోహర్ గారు ఏదో లైట్ గా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడారు. కానీ ఆ పవన్ కళ్యాణ్ గారి ప్రసంగంలో అయితే ఎక్కడా పెద్దగా jagan అయితే విమర్శించలేదు. కానీ ఇక్కడ చూస్తే కంప్లీట్ గా ఆ మహిళా నేతలు కానీ, మహిళా మంత్రులు కానీ, లేదంటే చంద్రబాబు నాయుడు గారు కానీ మొత్తం అందరూ కూడా jagan ని విమర్శించకుండా అయితే మహానాడు ముందుకు సాగట్లేదు. మొదటి రెండు రోజులు కూడా అదే తరహాలో సాగింది. అంతేకాదు ఆ నారా లోకేష్ గారు కొన్ని సవాళ్లు కూడా విసురుతున్నారు. ఆ వరుస భూముల వ్యవహారాన్ని గురించి అప్పట్లో పెద్దగా స్పందించలేదు, కానీ మహానాడు వేదికగా స్పందించారు, సవాల్ విసిరారు. దమ్ముంటే నిరూపిస్తే రాజీనామా చేస్తానని కూడా చెప్పుకొచ్చారు. అంతేకాదు మరో కీలకమైన అంశం, ఒక ఆరు శాసనాలు కార్యకర్తల కోసం ఆయన అక్కడ ఆ వేదిక మీద ప్రవేశపెట్టారు. ఓవరాల్ గా వీటంటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా అంటే మహానాడులో జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించకూడదని నా ఉద్దేశం కాదు, కానీ మహానాడు అంటే పార్టీకి సంబంధించిన పండుగ, పార్టీకి దశ దిశ నిర్దేశం చేయాల్సిన సమయం. ఆ సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడడం, ఆయన్ని విమర్శించడం, ఆ ఈ రోజు అయితే మొత్తం ఆ వివేకానంద రెడ్డి గారి హత్య గురించి చాలాసేపు చెప్పుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఎలా చూడాలి
సహజం ఇవన్నీ రాజకీయ పార్టీల మహానాడు అంటే అదేమన్నా మహాపవిత్ర ప్రత్యేక కార్యక్రమం ఏం కాదు కదా.
అంటే వాళ్ళ వరకు అయితే అది
ఒక రాజకీయ పార్టీ కార్యక్రమం. ఆ రాజకీయ పార్టీ కార్యక్రమం అంటే ప్రత్యర్థిని విమర్శించకుండా రాజకీయం ఎక్కడ నడుస్తుంది?
ఉమ్
అందులో ఎస్పెషల్లీ తెలుగుదేశంకి ఇంతకుముందు కాంగ్రెస్ శత్రువు, ఇప్పుడు వైసీపీ శత్రువు.
ఉమ్
వైసీపీకి ఇంతకుముందు తెలు మొదటి నుంచి తెలుగుదేశమే శత్రువు.
ఉమ్ అవును
ఇప్పుడు వైసీపీ మహానాడు మహాసభ పెట్టుకుంటుంటుంది వాళ్ళది, వాళ్ళ ఆవిర్భావ దినోత్సవం. అప్పుడు తెలుగుదేశాన్ని విమర్శిస్తారు, వీళ్ళు వైసీపీని విమర్శిస్తారు. ఇది కామన్గా జరిగేటటువంటి పరిణామం, అందులో పెద్ద తేడా ఏం కాదు, సహజంగా జరిగేటటువంటి. ఇంకోటి ఏంటంటే వాళ్ళ పార్టీ యాక్టివిటీ కూడా చేసుకుంటున్నారు.
ఉమ్ అవును
అధ్యక్ష ఎంపిక, లేకపోతే కనుక పార్టీని ఎలా అభివృద్ధి చేయాలి, మీరు చెప్పినటువంటి ఆరు శాసనాలు అన్నటువంటిది అందులో భాగమే కదా.
ఉమ్ అవునవును
అటు చేసుకుంటూ ఇది ఉంటుంది. సహజంగా ఏంటంటే స్పైసీనెస్కి ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది. ఇప్పుడు సినిమాలో హితబోధ చెప్తారు చివరిలో, ముందంతా తాగి తందనాలాడి రచ్చరచ్చ చేసి అమ్మాయిల్ని పెంట చేసి అది చేసి ఇది చేసి ఫైనల్లో నీతి చెప్తారు, ఇట్లా చేస్తే నాశనం అవుతారని చెప్పేసి.
ఉమ్ ఉమ్
బట్ జనాలు ఏది అట్రాక్ట్ అవుతారు? ఈ స్పైసీనెస్కి ఇష్టపడతారు. కానీ ఆ చిట్ట చివరిలో ఉన్న నీతిని ఫాలో అవుతున్నారా? మద్యం తాగితే నాశనం అవుతారని చివరిలో సెంటిమెంట్ చెప్తారు, కానీ ఆ తాగుతున్నప్పుడు ఎంజాయ్ చేయడాన్ని చూసినటువంటి వాళ్ళు అదే అలవాటు పడుతున్నారు.
అవును
అట్లాగే రాజకీయాల్లో కూడా వార్తలు చేస్తున్నటువంటి మీడియా ఆ స్పైసీనెస్కి ఇష్టపడుతుంది తప్పించి అదేముండదు.
ఉమ్
కాబట్టి దాని గురించి మాట్లాడుకుంటారు. కానీ ఆ పార్టీ డెవలప్మెంట్ గురించి మాట్లాడుకుంటున్నారు, నలభై ఏళ్ల చరిత్ర గురించి మాట్లాడుకుంటున్నారు, రాష్ట్రంలో మార్పు చేర్పులు మేము చాలా చేసామని చెప్పుకుంటున్నారు, పార్టీ వల్లనే అసలు ఈ రాష్ట్రం బాగుపడింది, అసలు జనం అన్నం తింటున్నారని చెప్తున్నారు. అవన్నీ నడుస్తున్నాయి కదా.
ఉమ్ అవును
వాటన్నిటి మధ్యలో ఇది ఒక పార్ట్ అంతవరకే.
ఉమ్ ఆరు శాసనాల ద్వారా ఎలాంటి సంకేతం ఇచ్చినట్టు సార్ పార్టీలో? ఒక రకంగా ఇంకా రాబోయే భవిష్యత్ అంతా యువతకు సంబంధించే, యువతకి ప్రాధాన్యత ఇస్తూనే పార్టీని ముందుకు నడపబోతున్నాం అని చెప్పేశారా?
ఏదో కొత్తదనం కోసం ట్రై చేస్తుంటారు, జనాల్లోకి వెళ్తుందా లేదా అన్నది లెక్క. సూపర్ సిక్స్ మొదట్లో జనాల్లోకి వెళ్ళలేదు, చిట్ట చివరిలో ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చినప్పుడు జనాల్లోకి వెళ్ళింది. ఇప్పుడు అది కాస్త చర్చే లేకుండా పోయింది. ఇప్పుడు సూపర్ సిక్స్ బదులుగా మొన్నటిదాకా పీ ఫోర్ అన్నారు, ఇప్పుడు మళ్ళీ ఆరు శాసనాలు అంటారు.
అవును.
ఒక అంశం నుంచి డైవర్ట్ కావాలంటే కొత్త అంశం చర్చకి తీసుకురావాలి, అది సహజంగా జరుగుతుంది. మహిళా అభ్యున్నతి, ఎవడు మహిళా అభ్యున్నతి చేయనంటాడు, ఏ పార్టీ చేయనంటది?
అవును.
అట్లాగే యువతరం అభివృద్ధి, ఏ పార్టీ నేను యువతరాన్ని అభివృద్ధి చేయనంటది?
అవును.
అట్లాగే దేశ అభివృద్ధి లేకపోతే రాష్ట్ర అభివృద్ధి, ఇది ఎవడు చేయనంటాడు? ఇవన్నీ సహజం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైటిల్ పెట్టుకుంటారు. వాళ్ళు నవరత్నాలను పెట్టుకుంటే వీళ్ళు సూపర్ సిక్స్ అని పెట్టుకున్నారు, ఇప్పుడు శాసనాలను పెట్టుకుంటారు. అది లక్ష్యాలు అంటారు. ఇప్పటిదాకా ఏంటి సాధిస్తాం అన్నటువంటి దాని దగ్గర నుంచి లక్ష్యాలు అంటే ఇక ఎప్పటి నుంచి దాని దిశగా అడుగులు వేస్తామని చెప్పడం అనమాట.
అవును. కానీ ఇందులో అంటే సీనియర్లకి ఏమన్నా ఒక స్ట్రోక్ ఇస్తున్నారా ఈ ప్రసంగాల ద్వారా, నిన్న శాసనాల ద్వారా? అందులో సీనియర్లకు సంబంధించి ఎక్కడ పెద్దగా ఏం లేదు.
అంటే ఎప్పుడు కూడా సీనియర్ అంటూ ప్రత్యేకించి ఎవడు ఏ శాసనము చేయడు, ఏ ఉపన్యాసము చేయడు. సహజంగా that they are the part of the party, అందులో పెద్ద ఇష్యూస్ ఏం కాదు. సాధారణంగా ఎప్పుడు కూడా యువతరం గురించి ఉపన్యాసాలు జరుగుతూ ఉంటుంటాయి. కాకపోతే ఆ యువతరానికి ఏమి ఇచ్చాం, ఏం చేసాం అన్నటువంటిది లెక్క. ఇప్పుడు బాగుపడ్డోడు అందరూ మా పేరు చెప్పుకోండి, బాగుపడిన వాళ్ళందరూ jagan పేరు చెప్పుకోండి అనే ఫార్ములా నడుస్తుంటుంది.
అవును.
బాగుపడ్డటువంటి వాళ్ళందరూ మా పేర్లు చెప్పుకోండి. ఇప్పుడు నువ్వు నువ్వు సొంత ఉద్యోగం చేస్తున్నావు, వ్యాపారం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఇదంతా మా వల్లే అని చెప్పుకోండి. అలాగే నీకు ఏ ఉద్యోగం రాలేదు, కష్టాల్లోనో నష్టాల్లోనో, ఇవన్నీ jagan వల్ల, అదే తెలుగుదేశం అధికారంలో ఉండుంటే కనుక మధ్యలో నేను బాగుపడిపోయేవాడిని అని అనుకో అనేటటువంటి జనాలు ఇవన్నీ పట్టించుకోరు. అది పార్టీ వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఉపన్యాసాలు ఇవ్వడానికి, లేదా పార్టీలో మనోధైర్యాన్ని పెంచుకోవడానికి, పార్టీలో ఏం చెప్పాలి అని అడిగేటప్పుడు ఉపయోగపడేటటువంటి ఉపన్యాసానికి సంబంధించినటువంటి ఇన్పుట్స్ అవి, అంతకు మించి ఏముండదు.
అవును. వరుస భూముల వ్యవహారంలో లోకేష్ గారు విసిరిన సవాలు ఇప్పుడు వైసీపీకి ఏమన్నా ఒక తలనొప్పిగా మారుతుంది?
ఏవో అవన్నీ ఎవడు పట్టించుకుంటాడు? అవినీతి జరగలేదని ఎవడు అంటలేదు, నీతి మాత్రమే ఉంటుందని కూడా ఎవడు అంటలేదు. ఇప్పుడు వరుస భూములకు సంబంధించినటువంటి దాంట్లో ఒక ఇష్యూని డైవర్ట్ చేస్తున్నారు నిదానంగా, తెలివిగా. ఇప్పుడు టీసీఎస్ భూములు రూపాయికే ఇచ్చినట్టు క్యాబినెట్లో తీర్మానం చేశారు. మరి అదే క్యాబినెట్లో వరుస భూములకు సంబంధించినటువంటి తీర్మానం చేసింది ఎందుకు బయట పెట్టలేదు? ఆ జీవో బయట పెట్టిన వాళ్ళు ఈ జీవో ఎందుకు బయట పెట్టలేదు? దాంట్లో పాతిక లక్షలకి ఇచ్చారని ఒక చోట పాతిక లక్షలకి ఇచ్చారు, ఇంకో చోట కోటి రూపాయలకి ఇచ్చారని ఆ సదరు ఆ సంస్థకి సంబంధించినటువంటి పార్ట్నర్లు చెప్పారు.
అవును.
మరి వాళ్ళు చెప్పిన దాకా కూడా బయటికి తెలియలేదు, ఎప్పటికి కూడా జీవో ఎందుకు బయట పెట్టలేదు?
హ్మ్.
ఇంకొకటి, ఈ తొంభై తొమ్మిది పైసలు తొంభై తొమ్మిది రూపాయల గురించి మాట్లాడుతున్నారు కానీ అసలు వాళ్ళకి ఇచ్చిన రేట్ ఎంత, అది కరెక్టా కాదా?
హ్మ్.
వైజాగ్ లాంటి చోట్ల అది బయట పెట్టట్లేదు కదా, అది టాక్టికల్ డైవర్షన్ అనమాట.
అవును. అవును.
ఆ విషయం బయటికి రానియట్లేదు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఒక కొత్తగా కంపెనీ పెట్టినటువంటి వాళ్ళను ప్రోత్సహించాలనుకుంటున్నారు.
హ్మ్.
ఒక వరుసాయే అందరినీ ప్రోత్సహించచ్చుగా.
హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళు పెడతానంటున్నటువంటిది ఒక కంపెనీ ఏదేది రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేట్ అయితే మన దగ్గర ఉన్న బిల్డర్లందరికీ తలా పది ఎకరాలు ఇవ్వండి, అపార్ట్మెంట్లు విల్లాలు తక్కువ రేటుకి కట్టించిస్తారు అప్పుడు ఎందుకు కట్టకూడదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు చేస్తుంది రెండు వరుస.
హ్మ్.
ఒకటి అదేదో
హ్మ్.
IT ఏరియాలోనేమో ఒక కంపెనీ పెడతారట, మిగతాదేమో రియల్ ఎస్టేట్ చేస్తారట. రియల్ ఎస్టేట్ వాడికి భూమి ఎందుకు ఇవ్వాలి నువ్వు అసలు? రియల్ ఎస్టేట్ అంటే ఏంది? భూమి వాడు కొనుక్కోవాలా, వాడు ఫ్లాట్లు కట్టుకోవాలా, వాడు అమ్ముకోవాలా?
హ్మ్. అయినా ప్రభుత్వం ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన భూమితో వాళ్ళెవరో రియల్ ఎస్టేట్ చేయడం ఏందో మరి.
మరి అదెందుకు? ఇంకా అదేం పద్ధతి, అదేం రియల్ ఎస్టేట్ విధానం?
హ్మ్.
దాని కింద నువ్వు తక్కువ రేటుకి ఇవ్వడం ఎందుకు?
అవును.
దానివల్ల ఎవరికి ప్రయోజనం?
హ్మ్.
రేపు పొద్దున అది కోటి రూపాయలకు రెండు కోట్లకు తక్కువకేం అమ్ముకోడు కదా.
హ్మ్.
ఒక్కొక్క రెండు వందల గజాల్లోనూ వంద గజాల్లోనూ బిట్టు.
అవును.
మరి అంతంత తగలేసి వాళ్ళకి డబ్బులు రావడం ఏంది, రాష్ట్రానికి రాకపోవడం ఏంది?
హ్మ్.
అదేదో నువ్వే రాష్ట్ర ప్రభుత్వం తరపున కట్టచ్చు కదా రియల్ ఎస్టేటు. అపార్ట్మెంట్లు కట్టు, విల్లాలు కట్టు, శుభ్రంగా సంపద లేదు సంపద లేదు అంటున్నారు కదా, నాలుగు రూపాయలు డబ్బులన్నా వస్తాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ బిల్డరు విజయవాడలోను గుంటూరులోను అపార్ట్మెంట్లో ఫ్లాట్ అంటే అవుట్స్కట్స్లో అయితే నలభై ఐదు లక్షలు యాభై లక్షలు, ఊరి మధ్యలో అయితే కనుక డెబ్బై ఎనభై లక్షలు కడుతున్నాడు చెప్తున్నాడు.
హ్మ్. అవును.
నువ్వు నీ దగ్గర ఉన్నటువంటి నువ్వే గవర్నమెంటే కట్టించు, కన్స్ట్రక్షన్కి సంబంధించింది అవసరమైతే బ్యాంక్ వాడి దగ్గర లోన్ తీసుకొస్తుంది, నువ్వు అమ్ము ఒక్కొక్క ఫ్లాటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయట వాడికి వాడి డెబ్బై లక్షల రూపాయలు చెప్పించి చోట యాభై లక్షలకు అమ్ము, నీకు ఇంకో ఇరవై లక్షలు మిగులుద్ది.
హ్మ్. అవును.
వాడికి అంత మిగులుతున్నప్పుడు నీకు మిగలకుండా ఉంటుందా? రియల్ ఎస్టేట్ వ్యాపారం నువ్వు చేయి, అప్పుడు ఆటోమేటిక్గా సాధారణ ప్రజలకు అందుబాటు ధరలోకి వస్తుంది కదా, ప్రభుత్వమే తక్కువ ధరకిస్తే.
అదే కదా! హ్మ్. అవును.
నువ్వు నువ్వు ఒక అమరావతిలోనే కోటిన్నర లక్షలు, కోటి ఇరవై లక్షలు, కోటి ముప్పై లక్షలు పెట్టారు.
హ్మ్.
ఆ గు అదేదో పెట్టారు కదా వీళ్ళ ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్లు అమ్ముతామని చెప్పేసి, మరి దానికే అంతంత పెడితే అమరావతిలోనే ఇంకా డెవలప్ కానటువంటి ఏరియా అవుతుంది అనుకునేటటువంటి ఏరియాలోనే కోటి ఇరవై లక్షలు కోటి ముప్పై లక్షల రూపాయలు ఒక్కొక్క ఫ్లాట్కి రేటు పెట్టిన వాళ్ళు అక్కడ కోటి రూపాయలకి ఎకరానికి ఎట్లా ఇస్తారు అసలు?
హ్మ్. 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 హ్మ్.
కోటి రూపాయలు యాభై లక్షల రూపాయలకు వైజాగ్ లాంటి చోట్లన అదే ఇచ్చేటట్టయితే అందరు బిల్డర్లకు ఇచ్చేయచ్చు కదా.
హ్మ్. అవును. హ్మ్. అంతే కదా!
తలకో యాభై ఎకరాలు తలకో ఒక వంద ఎకరాలు ఇస్తే దర్జాగా అందరూ కడతారు.
హ్మ్.
వాళ్ళకు రేట్ ఫిక్స్ చేయండి, ఇంతకు మించి విల్లా అమ్మకూడదు, ఇంతకు మించి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అమ్మకూడదని. ఆ విధంగా మధ్యతరగతి బాగుపడతారు. ఎట్లాగో మనం హౌసింగ్ బోర్డు సొసైటీలు ఉండే ఇదివరకు తక్కువ రేటుకి ఇచ్చేవాళ్ళు, నలభై వేలు యాభై వేల రూపాయలకి ఒకప్పుడు భవానీపురంలో విజయవాడలో హౌసింగ్ బోర్డు కాలనీలో ఫ్లాట్ ఎంఐజీలు అమ్మారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇది ఎల్ఐజీలు, ఎంఐజీలు వచ్చాడు లక్ష ఇరవై వేల రూపాయలకి అమ్మారు.
హ్మ్. హ్మ్.
ఆ రేంజ్లో కొనుక్కున్నటువంటి వాళ్ళు ఇవాళ వచ్చేటప్పుడు ముప్పై నలభై లక్షల రూపాయలు ఉంది అక్కడ. అక్కడ హెచ్ఐజీలు వచ్చేటప్పటికి ఆరు లక్షలకేమో అమ్మారు, ఇవాళ కోటి రూపాయలు ఉంది.
అంటే ఆ మధ్యతరగతి బాగుపడ్డారు. అందులో మొదట డౌన్ పేమెంట్ టెన్ పర్సెంట్ కట్టించుకుని మిగతాది నెలవారీగా కట్టించుకునేవాళ్ళు అప్పుడు. అలాంటిది గవర్నమెంట్ చేస్తే మధ్యతరగతి బాగుపడతారు కదా. ఇప్పుడు ఆ హౌసింగ్ బోర్డు సిస్టమ్ తీసి పడేసాం మనం, హౌసింగ్ బోర్డులనే రద్దు చేసి పడేసాం.
అవును.
చేసేసి ఇప్పుడు మధ్యతరగతి సఫర్ అవుతున్నప్పుడు వాళ్ళకి ఇవ్వచ్చు కదా. నువ్వు వరసాలు అరసాలు ఇట్లాంటి అన్నిటి పేరుతో వాళ్ళకి ఎవరికో ఇచ్చుకునేటట్టు ప్రైవేట్ వాళ్ళకి మనకే ఇవ్వచ్చు కదనా, ప్రజలందరికీ ఇవ్వచ్చు కదా. అవన్నీ అసలు చర్చ జరగకుండా ఏదో సవాళ్ళు ప్రతి సవాళ్ళ మీద నడిచిపోతుంది కదంతా కూడా. టాక్టికల్ గేమ్ అదంతా.
సార్, లోకేష్ గారు చేసిన కీలక వ్యాఖ్యల్లో నిన్న ఆ నలభై మూడేళ్లు పార్టీకి, కానీ ఇంకో మరో నలభై ఏళ్ళు మనదే, ఆ దానికి ఈ ఆరు శాసనాలు చాలా కీలకం అవుతాయి, దీంతోనే భవిష్యత్ అంతా ఉండబోతుంది. అంటే మొన్నటి వరకు ముప్పై ఏళ్ళు, పాతికేళ్ళు, మరో పదిహేను ఏళ్ళు కూటమి ఇలా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా చంద్రబాబు గారు మాట్లాడినా, లోకేష్ గారు ఏంటి కొత్తగా మరో నలభై ఏళ్ళు మనదే అని ధీమా వ్యక్తం చేయడం?
వందేళ్ళు కూడా ఉండాలనే కోరుకుందాం, ఏ పార్టీకి ఆ పార్టీ ఉండాలనే కోరుకుంటారు కదా.
అంటే నా నా తరం స్టార్ట్ అవుతుందని దాని అర్థం ఏమన్నా? నా టర్మ్ స్టార్ట్ అవుతుందని
క్లీన్గా బేసిక్గా పార్టీ అనేటటువంటిది శాశ్వతంగా ఉంటుందనే లెక్క చెప్పడం, అంత మించేం లేదు. ఇప్పుడు ఎప్పుడు ఎనభై మూడులో పుట్టినట్టు ఎనభై రెండులో పుట్టింది పార్టీ, ఎనభై మూడులో అధికారంలోకి వచ్చింది.
అవును.
మధ్యలో అధికారాలు పోయినాయి, అధికారాలు వచ్చినాయి. తెలంగాణలో తుడుచుకుపోయింది, ఆంధ్రాలో పొత్తులతో ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది, పొత్తులు లేకపోతే గెలవలేని పరిస్థితి వచ్చింది. అయినా కూడా ఇంకో నలభై ఏళ్ళు అంటే ఒక ప్యాటర్న్ చూసినప్పుడు డిపెండబుల్ సిస్టమ్ అనేటటువంటి దాంట్లో నుంచి ఇండిపెండెంట్గా కూడా మనం ఎదుగుతాము అనేటటువంటి ఒక భరోసానిచ్చే ప్రయత్నం చేస్తున్నారు అనమాట.
ఎనిమిది ఎనిమిది టర్మ్స్ ఒక రకంగా కార్యకర్తలకి.
అది
ఇటీవల కాలంలో సార్ తాజాగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. నేను చెప్పే కంటే ఒకసారి దాన్ని వినిపిస్తాను.
కోవర్ట్లు మన దగ్గరికి పంపించి ఆ కోవర్ట్ల ద్వారా మీ ఎజెండా నెరవేర్చుకోవాలనుకుంటే ఇది మీకు సాధ్యం కాదు. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, వలస పక్షులు వస్తాయి, వలస పక్షులు పోతాయి, కానీ నిజమైన కార్యకర్త శాశ్వతంగా ఉంటాడు. ఆ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పార్టీ బలోపేతం కావాలి. అదే సమయంలో కోవర్ట్ల పట్ల జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత మనందరి పైన ఉంది.
ఇది సార్ ఈయన చేసిన వ్యాఖ్యలు. అంటే ఆల్రెడీ ఎవరెవరు జాయిన్ అయ్యారో తెలుసు. ఈయన ఈ మాటలు మాట్లాడినప్పుడు కూడా కెమెరా తీసుకెళ్లి ఆ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇలాంటి వాళ్ళని చూపించారు అనుకోండి. ఓకే, అది మామూలుగా జరిగి ఉంటది, నేను దాన్ని పాయింట్అవుట్ చేయట్లేదు. అంటే వలస పక్షులు అంటే ఎవరు? నిజంగా జగన్మోహన్ రెడ్డి కావాలని కోవర్ట్లను ఏమైనా పంపుతున్నారు ఇక్కడికి? ఈయన మాటల వెనక ఏంటి ఆంతర్యం?
వాళ్ళ తప్పును కవర్ చేసుకోవడానికి ఒక స్టేట్మెంట్, అంతకు మించి ఏం లేదు. ఇప్పుడు ఎలక్షన్లు అవ్వగానే ఏం చెప్పారు? పొర్రపాటును కూడా వైసీపీలో ఎవరిని చేర్చుకోమని చెప్పారు. వైసీపీ వాడు ఎవడు మా దగ్గర చేర్చుకోము అని చెప్పారు.
వైసీపీ నుంచి. హ్మ్. అవును. అవును.
మరి మున్సిపాలిటీలు కార్పొరేషన్లు ఎవడు చేర్చుకోమన్నాడు?
హ్మ్.
వాడు కోవర్ట్ అవుతాడా?
హ్మ్.
లేకపోతే నువ్వు చేర్చుకున్నావా? నువ్వు గుంజుకున్నావు, వాళ్ళని బెదిరించి మరీ లే తీసుకున్నావు.
అదే కదా! హ్మ్.
ఇప్పుడు ప్రతి ఊళ్ళల్లో కూడా భయపెడుతున్నారు, లేదంటే మా పార్టీలోకి వచ్చేయండి అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వస్తున్నారు. వాళ్ళు కోవర్ట్లు ఎట్ట అవుతారు?
హ్మ్.
నువ్వు బలవంతంగా గుంజుకున్నావు.
అవును.
గుంజుకున్నోడు నీకు ఎప్పుడైతే ఒక ఏరియాలో వీధి కుక్కలు ఈ వీధి కుక్క ఆ వీధి కుక్కను రానివ్వదు.
హ్మ్. అవును.
అట్లాగే ఒక సింహం ఇంకొక సింహాన్ని ఆ ఏరియాలోకి రానియదు, ఒక ఏనుగు ఇంకో ఏనియా రానియదు, అడ్డా కింద ఫీల్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
అట్లా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆల్రెడీ వెల్ సెటిల్డ్ వాడు కొత్తోడు వస్తే తట్టుకోలేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే కొత్తోడు ఏం కోరుకుంటాడు వచ్చినప్పుడు? తన ఆధిపత్యం కోరుకుంటాడు, లేదా తనకు ఒక గుర్తింపు కోరుకుంటాడు.
అవును.
ఇద్దరి మధ్యన సంఘర్షణ సహజంగా జరుగుతుంది. ఇప్పుడు ఎక్కడ ఎందుకు వైసీపీలో ఉన్న రెండు మూడు గ్రూపులు కొట్టుకు సావడం వల్లే కదా ఓడిపోయింది ఆ పార్టీ. ఎవడు కాడు నా నా సత్తా ఏంటో నా బలం ఏంటో జగన్కి తెలియాలని జగన్ని ఓడగొట్టారు వాళ్ళు, వాళ్ళు ఓడిపోతూ.
హ్మ్. అవును. అవును.
అట్లాగే ఎక్కడైనా ఉంటుంది బేసిక్గా.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడే ఎందుకు ఆ లెక్కనైతే జనసేన వాళ్ళతో గొడవలు పడట్లేదా, బీజేపీ వాళ్ళతో గొడవలు పడట్లేదా గ్రౌండ్ లెవెల్లో?
హ్మ్.
మరి వాళ్ళందరూ కూడా కోవర్ట్లు అయిపోతారా?
హ్మ్.
బేసిక్గా కవర్ చేసుకోవడం ఏంటంటే మర్డర్లలో ఇప్పుడు ఎవరయ్యా చేసింది అంటే వీరయ్య చౌదరి కేసు అయినా, లేకపోతే ఇప్పుడు మళ్ళీ తాజాగా జరిగినటువంటి పల్నాడులో మర్డర్ అయినా, ఈ రెండిట్లలో కూడా సొంత పార్టీలో వాళ్ళే ఒకళ్ళనొకళ్ళు చంపుకున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
అది జనాలలోకి వెళ్లకుండా ఇక్కడేదో మళ్ళీ చివరిలో జూలకంటి హడావిడి చేసి ఏదో డైవర్ట్ చేశాడు, నడిచింది, అక్కడ అయింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వైసీపీ అసలు అక్కడ ఎందుకు వీళ్ళు ఏమన్నా పుట్టుక నుంచి తెలుగుదేశం వాళ్ళ, పుట్టుక నుంచి కాంగ్రెస్ వాళ్ళు, లేకపోతే రాజకీయాల్లో పుట్టి పెరిగిన వాళ్ళ వీళ్ళందరూ?
హ్మ్. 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 హ్మ్.
రాజకీయాలతో సంబంధం ఏమి ఉండదు.
హ్మ్.
ఎవడు కాడు ఒక ఊళ్ళో ఇద్దరు రౌడీలు ఉన్నారంటే ఒక రౌడీ ఒక పార్టీలో ఉంటే ఇంకో రౌడీ ఇంకో పార్టీ షెల్టర్ తీసుకోవడం ఏళ్ల తరబడి సాగుతుంది.
హ్మ్.
దానికి ఆజ్యం పోసిందే తెలుగుదేశం పార్టీ. మొట్టమొదట ఒక సెక్షన్ ఆఫ్ రౌడీలను వీళ్ళు చేర్చుకున్నారు, కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్న రౌడీల్ని.
హ్మ్. హ్మ్.
అట్లాగే కాంగ్రెస్ రౌడీలు వర్సెస్ తెలుగుదేశం రౌడీలు నడిచింది, ఏళ్ల తరబడి సాగింది.
హ్మ్.
ఇప్పటికీ అది కాంగ్రెస్ ప్లేస్లోకి వైసీపీ వచ్చింది అంతే. ఇప్పుడు ఎవడైతే అధికారంలో ఉంటాడో వాడి ప్రాపకం.
అవును.
ఇప్పుడు కనుక తెలుగుదేశం ఇట్లాంటి ఒత్తిళ్ళు చేసి కేసులు పెట్టి దొంగ కేసులు వీటిట్లో వేధించలేదనుకోండి, వాడు ఆడ పార్టీలోనే ఉంటాడు, వైసీపీలోనే.
హ్మ్.
వీళ్ళు వేధిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎవడో ఒకరిని పట్టుకుని అవసరమైతే డబ్బులు పోస్తారా, లేకపోతే ఇంకోటి పోస్తారా రావడం, లేదంటే వీళ్ళే గుంజుకొస్తున్నారు వాళ్ళని.
అవును.
ఇప్పుడు మున్సిపాలిటీలో కౌన్సిలర్లు నేను కార్పొరేషన్లని వీళ్ళని ఎవరు పట్టుకొచ్చారు?
హుహు.
వాళ్ళు కోవర్ట్లుగా jagan పంపిస్తూ వచ్చారా, వీళ్ళు గుంజుకుంటే వచ్చారా? ఆ పదవుల కోసం వీళ్ళే గుంజుకున్నారు.
అదే కదా! హ్మ్.
తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు రాగానే ఇప్పుడు వాళ్ళందరూ అక్కడ ఏదైనా జరిగితే కోవర్ట్ అంటే ఎట్లాగే నీ పార్టీలోకి తీసుకున్నాక ఆ లెక్కనైతే నీ పార్టీ వాళ్ళు వైసీపీలోకి పోలేదా, వాళ్ళందరూ కోవర్ట్లు అవుతారా?
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి ఆ లెక్కనైతే తెలుగుదేశం వాళ్ళు ఎన్ని పార్టీలోకి పోలేదు? ఇప్పుడు ఆ లెక్కన తెలంగాణ రాష్ట్ర సమితి అలియాస్ భారత రాష్ట్ర సమితి మూడు వందల మంది దాంట్లో వాళ్ళే కదా, తెలుగుదేశం వాళ్ళే కదా.
హ్మ్.
కాంగ్రెస్ వాళ్ళు నీ పార్టీలోకి రాలేదా, వైసీపీలోకి నీ పార్టీలోకి రాలేదా?
అహా! వీళ్ళు వీళ్ళు తీసుకొని పదవులు కూడా ఇచ్చారు కదా సార్. ఇప్పుడు పార్థసారథి గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఆయనకి మంత్రి పదవి ఇవ్వలేదా?
మరి అదే కదా,
ఒక రకంగా ఆయన కూడా వలసపక్షే కదా.
అంటే ఏం లేదు, బేసిక్గా ఏంటంటే ఇట్టగా కార్యకర్తలోనే అసంతృప్తి వచ్చింది. మనమేం వద్దొద్దని చెప్పాము, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారంటే ఆయన ఎప్పుడు కూడా ఏది జరగదో అది మాట్లాడుతుంటారు, అది గంభీరమైన మాటలతో కవర్ చేసుకొచ్చేస్తారు.
ఎస్ అవునా?
ఇప్పుడు ఆ కోవట్లంటే వాళ్ళంతా అనేస్తే ఆ మయ్య మానసికంగా సంతృప్తి, ఇక్కడ జరిగే పని జరిగిపోతానే ఉంటుంది, అంత మించి ఏం లేదు.
కానీ వచ్చిన వాళ్ళు మరి ఏమడగలరా సార్ ఈ వ్యాఖ్యలతో?
ఏమవుతుంది, ఆయన ఏమి వాళ్ళేం తీసేయడు కదా.
ఆ తీసేయరు. ఆయన అన్నది అదే కదా, వలస పక్షులు వస్తారు తర్వాత పోతారు అంటున్నారు. అంటే ఏంటి దాని అర్థం? వెళ్ళిపోతారనా?
సహజంగా వచ్చేవాళ్ళు వస్తారు, పోయేవాళ్ళు పోతుంటారు. ఈ కామన్ అనేటటువంటిది అంత మించే ఉండదు.
మీరు అన్న పాయింట్ వీరయ్య చౌదరి గారి గురించి ఆయన ఒక మాట మాట్లాడారు సార్. పైగా ఇప్పుడు కడప జిల్లాలో అది జరుగుతుంది కాబట్టి వివేకానంద రెడ్డి గారి మర్డర్ అంశాన్ని మళ్ళీ ప్రస్తావించారా? ఒకసారి బాబు గారు దాని గురించి అన్నది
నాలాంటి నాయకుడినే మోసం చేయగలిగారంటే తెల్లవారితో నిద్రలేస్తే ఒక అసాక్షి పేపర్ ఒకటి ఉంది, టీవీ ఒకటి ఉంది, గుండె పోటుతో వివేకానంద రెడ్డి గారు చనిపోయారు. అందరి మారిగా నేను కూడా నమ్మాను. అంతవరకు ఎప్పుడు కూడా నేను వేరే కోణంలో ఆలోచించేవాడిని. ఎన్నికల బిజీలో నమ్మితే సాయంత్రానికి మలుపుల మీద మలుపులు, గొడ్డలితో మెదడు కూడా బయట వచ్చి అంత చిన్న భిన్నమైపోయి రూమ్ అంతా రక్తం ఉంటే అలాంటిది కడిగేసి ఏమీ జరగనట్టు గుండెపోటుతో రక్తం వచ్చి గోడలన్నీ కూడా తడిచిపోయాయని చెప్పగలిగారంటే ఎలాంటి వారితో మనం పోరాడుతున్నాం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సాయంత్రానికి మలుపులు తిరిగి రెండో రోజున నారాసుర రక్త చరిత్ర నా చేతిలో కత్తి పెట్టి నా మీదనే నెపవేసే పరిస్థితికి వచ్చారంటే can you imagine అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా.
ఇది సార్. అంటే ఓకే, ఇదంతా అందరి ముందు జరిగింది అంతా తెలిసిందే. కాకపోతే ఈయన కూడా నమ్మారంట అప్పుడు ఫస్ట్ చూసి నిజమే అనుకున్నారట. తర్వాత ఈయన చేతిలోనే కత్తిపెట్టి నారాసుర రక్త చరిత్ర ఈయన ఆయన కడప జిల్లాలో ఈ సంకేతం ఇవ్వడానికి ఏంటి కారణం?
ఏంలా ఇవన్నీ కొత్త విషయం ఏం కాదు, ఎప్పుడు ఏదో ఒక స్పైసీనెస్ కావాలి అక్కడ.
కాదు. ఉమ్.
బేసిక్గా వివేకానంద రెడ్డి కేసుని అక్కడ సెంటిమెంటల్గా దానివల్లనే ఏడు సీట్లు వచ్చినాయి అని భావిస్తున్నారు ఆయన, అందుకోసం రైట్ చేసుకొచ్చారు అక్కడ.
అవును.
పాయింట్ అది కాదు అన్నటువంటి విషయం ఆయనకి అర్థం కావట్లేదు.
ఉమ్.
ఆ లెక్కనైతే అదే కడపలో గెలిచారు కదా, అదే పులివెందుల్లో గెలిచారు కదా.
ఉమ్.
మరి పాయింట్ ఏంటంటే అక్కడ స్థానిక నాయకుల మధ్యన ఉన్నటువంటి డిస్ప్యూట్ని jagan క్లియర్ చేయకపోవడం వల్ల వచ్చినటువంటి గొడవ.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండో పాయింట్ ఏంటంటే పోనీ ఆ రోజున పొద్దున్నే పొద్దున్నే పేపర్లో ఏం రాలేదే, ఎందుకంటే తెల్లారుజామున కదా అది బయటకు వచ్చింది.
ఉమ్. ఉమ్. అవును, తర్వాత ఒక రోజు గ్యాప్ వచ్చినట్టు
ఆ రోజున పేపర్లో రాలేదు, ఆ రోజున బ్రేకింగ్ న్యూస్లు వచ్చినాయి, ఆ ఆ తర్వాత రెండో రోజున వచ్చినాయి.
టీవీలో హ్మ్. హ్మ్.
ఎందుకని?
అవును.
ఈయన ఆరోపణ చేయబట్టి.
హ్మ్.
అసలు ఆరోపణ చేయకపోతే అది రాజకీయ హత్య కిందకి అయ్యేది కాదు.
హ్మ్.
ఆ గొడవ అది నిజమైనటువంటి కేసు తేలేదు, అసలు ఎందుకు చంపారన్నట్లు.
హ్మ్. హ్మ్.
దాన్ని రాజకీయ కోణంలో వాడుకోవాలని చూసింది చంద్రబాబు నాయుడు.
అవును. హ్మ్.
దాంతో రివర్స్లో వాడకం బిగించేసింది జగన్మోహన్ రెడ్డి.
అవును.
బేసిక్గా పెద్ద పెద్ద కేసులు ఎందుకు తుస్సుమని పోతాయి అంటే అసలు కేసు నుంచి డైవర్షన్ రాజకీయాలకు వాడుకోవడం వల్ల. పోకిరి సినిమాలో ప్రకాష్ రాజ్ డైలాగ్ టైప్లోనే జరిగింది ఈ కేసు అంతా. ఎక్కడో ఎందుకు నువ్వు జగనే చేస్తుంటే అప్పుడు మూడు నెలలు నాలుగు నెలలు ఉన్నారు కదా, తర్వాత ఎందుకు అరెస్ట్ చేయించి జైల్లో పడేయలేదు?
అది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఆ రోజునే చేయలేదు అవినాష్ రెడ్డి నిన్ను వాళ్ళ నాన్ని జైల్లో ఎందుకు పెట్టలేదు? సరే నీకు తెలియలేదు, పొద్దున్నే రెండో రోజు తెలిసిపోయింది కదా, ఎందుకని చేయలేదు నువ్వు?
హ్మ్. అవును.
చివరికి కోర్టు ఆదేశాలు ఇచ్చింది అసలు అంశాన్ని మాట్లాడబాకండి. అప్పుడు ప్రతి చోట వెళ్ళి ఇదే ఉపన్యాసం ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇచ్చినప్పుడు కోర్టులో గ్యాగ్ ఆర్డర్ వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత ఆగారు. ఆ తర్వాత కూడా కేసు ఏమని తేలింది?
అవును.
ఫస్ట్ వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో ఎవరైతే ఈ దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ఈ బ్యాచ్ ఇదే తేలింది.
హ్మ్.
తర్వాత కదా మనం ఆ రామ్ సింగ్ని పెట్టి కథ మార్చింది.
అవును.
ఆ రామ్ సింగ్ కథని రామ్ సింగ్నే పక్కన పెట్టింది సుప్రీంకోర్టు.
అవునవును. హ్మ్.
ఎందుకని అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయొద్దని చెప్పింది సుప్రీంకోర్టే స్వయంగా.
అవును.
ఒకవేళ అరెస్ట్ చే సుప్రీంకోర్టు హైకోర్టుకి చెప్పింది, హైకోర్టు ఏం చెప్పింది?
హ్మ్.
ఒకవేళ అరెస్ట్ చేయదలుచుకుంటే అరెస్ట్ చూపించేసి బెయిల్ ఇచ్చేసేయమని చెప్పింది. కోర్టే కదా చెప్పింది.
చూపించినట్టున్నారు కదండీ అరెస్ట్.
అదే అరెస్ట్ చూపించి బెయిల్ ఇచ్చేయమంది వెంటనే.
హ్మ్. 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 అదే అదే. ఓకే. హ్మ్.
అంటే సెల్లో సెల్లో పెట్టద్దని చెప్పింది అతను.
ఆ! భాస్కర్ రెడ్డి గారిని పెట్టినట్టున్నారు అరెస్ట్ చేసి జైల్‌లో పెట్టి.
అంటే అక్కడే తేలుతున్నాయి కదా ఇష్యూస్. ఈవెన్ అందులో కూడా ఏమని పెట్టారు కేసు, ఈవెన్ సిబిఐ కూడా సాక్ష్యాల తారుమారు కిందనే పెట్టారు, వాళ్ళని ఇద్దరిని కుట్రదారులుగా పెట్టాల అందులో.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి అక్కడ కేసులో జరిగింది ఒకటి, జరుగుతున్నది ఒకటి, ప్రచారం ఒకటి నడుస్తూనే ఉంటుంది. అది
హ్మ్. కానీ దాన్ని వాడుకుంటున్నారిప్పుడు.
అది ఎప్పుడూ వాడుతూనే ఉంటారు, అందులో ఏముంది,
మహానాడు సాక్షిగా కడపలో పెట్టారు కాబట్టి. కానీ రెండు రోజులు ఎక్కువ jagan జపం ఎక్కువ కనిపించిందా సార్? అవసరమా ఆ మాత్రం ఉండాలంటారా మసాలా?
ఉంటుంది సహజంగా. లేకపోతే ఇంకేం మాట్లాడతారు? ఇప్పుడు మేము ఇదిగో ఈ అమరావతి పూర్తి అయిపోయింది, పోలవరం పూర్తి అయిపోయింది, లేకపోతే రాష్ట్రం ఇట్లా బాగుపడిపోయింది, ఐదేళ్లు మనమే మొదట్లో పరిపాలించాం, దాంతో ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ని దాటేసింది, చెన్నైని దాటేసింది అని ఏమైనా చెప్తారా?
హ్మ్. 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 హ్మ్.
చెప్పుకోవడానికి ఏమీ లేనప్పుడు ఎవడో ఒకరిని తిట్టుకుంటూ కాలక్షేపం చేయడం అనేది కామన్గా ఉంటుంది అనమాట.
హ్మ్. అంటే ఏడాది కాబట్టి ఇంకా అంతగా ఏం లేదు కాబట్టి సంక్షేమం గురించి.
ఏడాది ఎట్లా లెక్కేస్తారు? విడిపోయిన రాష్ట్రంలో ఆరేళ్లు పరిపాలన, ఆరేళ్లలో ఏం సాధించినట్టు అనేది చూపించడానికి ఏముంది?
దగ్గర. ఆహా! ఓకే. హ్మ్.
అంటే నువ్వు బాగుపడితే నా పేరు, నువ్వు చెడిపోతే jagan పేరు చెప్పుకో అనేటటువంటిదే నడుస్తుంది అది.
హుహు. అదే కదా! రైట్. చూద్దాం మొత్తానికి రెండు రోజుల మహానాడు అయితే మొత్తం ఆహ్, రెండు రోజులు కూడా ఏదో సందర్భంలో పలు సందర్భాల్లో ఎవరు మాట్లాడినా jagan నామస్మరణ అయితే జరిగింది. దాంతో ఎంతవరకు మైలేజ్ వస్తుంది తెలుగుదేశం పార్టీకి అనేది ఒకటి, అలాగే ఎంతవరకు డ్యామేజ్ తెచ్చిపెడుతుంది, ఎందుకంటే కడపలో అది కూడా జగన్మోహన్ రెడ్డి ఇలాకాలు ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి వైసీపీ ఎంతవరకు డ్యామేజ్ తెచ్చిపెడుతుంది వేచి చూడాల్సి వస్తుంది.